ఇప్పుడు మాగంటి మేడంని గెలిపించడానికి రీజన్ ఓన్లీ జాలి వల్లనే మేము అమ్మకి ఓటేసి గెలిపిస్తామని కొంతమంది అంటున్నారు, కార్యకర్తలు కానీ అభ్యర్థులు కానీ. సో మీరేం చెప్తారు?
ఇప్పుడు భర్త లేనప్పుడు ఇన్ని రోజులు భర్త దగ్గర ఉన్నోడు దూరమైనప్పుడు ఏమవుతుంది? ఆమె గుర్తొచ్చి ఏడ్చి ఉంటుంది. కానీ వీళ్ళ లెక్క నీచ నికృష్ట రాజకీయాలు అయితే చేస్తలేం కదా మేము. సానుభూతి ఓట్లు పడుతున్నాయి, ఆ ఓట్లు పడుతున్నాయని కాదు. సానుభూతి ఓట్లు ఇక్కడ ఏం వెయ్యరు. బీఆర్ఎస్ పార్టీకి ఏంటంటే 3 టైమ్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు డెవలప్మెంట్ చేసిండు కాబట్టి అక్కడ నుండి 10 ఏళ్ళ పాలనలో ఇక్కడ ప్రజలకు ఏమేమి చెందినాయో అది అన్ని వాళ్ళకి తెలిసి కాబట్టి ఇక్కడ ఓటు వేయడానికి జరుగుతుంది.
ఓటేసేది ఎందుకు? ప్రజల సేవ చేయడానికే కదా. గల్లీ గల్లీకి కూడా అన్ని వెహికల్స్ పార్కింగ్ లేకుండా పెడతారు. లాస్ట్కు ఉన్న వాళ్ళకి ఒక అంబులెన్స్ కూడా రాదు. మా గల్లీలో అయితే అంబులెన్స్ రాదు, ఆటో కూడా రాదు.
నమస్తే, welcome back to Telugu Now. నేను మీ యాంకర్ కావేరి మాట్లాడుతున్నా. సో ప్రెసెంట్ అయితే మనం జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో బీఆర్ఎస్ క్యాంపెయిన్ దగ్గరకు అయితే వచ్చేసినాం. ఇక్కడ కొంతమంది కార్యకర్తలు అయితే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి ఇక్కడ వాళ్ళు అసలు ఏర్పాట్లు ఎట్లా చేస్తున్నారు అండ్ జనాలకి వాళ్ళు ఇంకా ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారో ఒక్కసారి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ మాటలలో కూడా తెలుసుకుందాం. చెప్పండి మేడం, మరి ఇక్కడ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో అసలు జనాలకి ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు అండ్ వాళ్ళు ఇంకేమేమి కోరుకుంటున్నారు అసలు చేంజెస్ గురించి?
మాగంటి గోపీనాథ్ గారు ఏ విధంగా అయితే ప్రజలందరికీ చాలా దగ్గరగా ఉంటూ ప్రజల మనిషిగా ఉన్నారు, ప్రజానాయకుడు ఆయన. సో ఆయన ఏ విధంగా అయితే ప్రజలందరికీ దగ్గరుండి అన్ని మంచి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, అందరికీ చాలా హెల్ప్ఫుల్గా ఉండేవారు. సో అదే పద్ధతిలో సునీత మాగంటి గారు కూడా ప్రజలందరికీ దగ్గరలో ఉంటూ వాళ్ళకి ఏ నష్టం వచ్చినా, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా వాళ్ళందరితో ఉంటారు. వాళ్ళందరి ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ట్రై చేస్తారు. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలకు వస్తే మనం చూస్తున్నాం రోడ్స్ కానీ గార్బేజెస్ కానీ ఏ విధంగా మొత్తము నిండిపోయి ఉన్నాయి యాక్చువల్గా. సో ఈ విషయంలో కూడా ఖచ్చితంగా అప్రోప్రియేట్ అథారిటీస్కి అందరికీ కూడా కంప్లైంట్స్ ఇచ్చుకుంటూ అవన్నీ కూడా అంత మంచిగా చేస్తారు. సో
కానీ మేడంని ఓన్లీ సింపతి గురించి గెలిపించాలనుకుంటున్నారు అని కొంతమంది కార్యకర్తలు కూడా అంటున్నారు. సో మీ మాటలో మీరు ఏం చెప్తారు?
అది ఖచ్చితంగా దుష్ప్రచారమే యాక్చువల్లీ. ఇప్పుడు ఒక మహిళకి ఛాన్స్ ఇవ్వడంలో తప్పు లేదు. అదేవిధంగా సునీత గారు చాలా మంచి వ్యక్తి. తను తప్పకుండా ప్రజలందరికీ దగ్గర ఉండి గోపన్న గారి ఏవైతే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయ సాధనలోనే తను నడుస్తారు. సో అంతేకాని ఒక మహిళ ఏదో సింపతి అట్లా కాదు. యాక్చువల్గా she is very much capable. ఆమె తప్పకుండా ప్రజానాయకురాలుగా ఎదుగుతారు.
Thank you. Congress పార్టీయా BRS party?
BRS party మాది.
BRS party. అసలు బీఆర్ఎస్ ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు?
బీఆర్ఎస్ పార్టీ చేసిన సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇవన్నీ మీకు కనిపిస్తున్నాయి. దాని ప్రకారంగా ప్రజల దగ్గరికి వెళ్ళి మేము ఓటర్ మహాశయులకు అందరి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంటే వాళ్ళే స్వచ్ఛందంగా మేము మా యొక్క అమూల్యమైన ఓటును బీఆర్ఎస్ పార్టీకి వేసి భారీ మెజారిటీతో బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తామని ప్రజలు అశేష జనానికము Jubilee Hills కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ ఏకగ్రీవంగా ఓటు వేసే పద్ధతి ఉంది. ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, రైతు బంధు, రైతు బీమా, వృద్ధుల పింఛను, వికలాంగుల పింఛను, వితంతు పింఛను, ఇలాంటివన్నీ కార్యక్రమాలు చేస్తున్నాడు కాబట్టి ఆయననే గెలిపించుకుంటే బాగుంటుంది. ఇది
ఓకే, గత వారం నుండి అయితే మీరు క్యాంపెయినింగ్ లలో మస్తు తిరుగుతున్నారు. అసలు జనాలు ఎలాంటి అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు?
చాలా బిజీగా ఉంది. జనాలు కోరుకునేది తిరిగి కేసీఆర్ గారినే కోరుకుంటున్నారు. ఆయన వస్తేనే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, సంక్షేమ పథకాలు వస్తాయి, బడుగు బరిగిన వర్గాలకు, నిరుపేదలకు అందరికీ న్యాయం జరుగుతుంది.
సరే, రేవంత్ రెడ్డి అయితే 6 పథకాల గురించి ఇస్తా అని చెప్పి,
అన్నీ మైనస్ అవుతున్నాయమ్మా, మీరు చూస్తూనే ఉన్నారు. ఫ్రీ బస్ తప్ప ఏదీ లేదు. మిగతా ఐదు పథకాలది అసలు నామ్ నిషానే లేకుండా పోయింది.
సరే
ఓన్లీ ఫ్రీ బస్ పెట్టారు. లేడీస్కు లేడీస్కే ఇప్పుడు కొట్లాడుకుంటున్నారు, మీరు చూస్తూనే ఉన్నారు. వీడియోస్ అన్నీ వైరల్ అవుతున్నారు, జుట్టు పట్టుకొని కొట్టుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ పథకాల గురించి ఆలోచించి డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తే బాగుంటుంది. ఆయన ఏంటంటే ప్రతీకారము ఇవన్నీ తీసేసేయాలి. తీసేసి ప్రజలందరికీ సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు, సాఫ్ట్వేర్లు, ఇంకా వేరే ప్రాజెక్టులను కూడా తీసుకొని వచ్చి ఎంప్లాయ్మెంట్ ఇస్తే బాగుంటుంది.
చలో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందంట మరి
101% బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, 101%. ఇది కేసీఆర్కి గిఫ్ట్కి ఇస్తాము Jubilee Hills కాన్స్టిట్యున్సీ నుంచి.
నువ్వు గిఫ్ట్ ఇస్తున్నావా?
ప్రజలందరూ ఇస్తారు. Jubilee Hills కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ ఏకగ్రీవంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి బీఆర్ఎస్ పార్టీకి గెలిపిస్తారు. జై సునీతమ్మ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ.
బీఆర్ఎస్ఆ కాంగ్రెసా?
బీఆర్ఎస్ జనాలు అనుకుంటున్నారు, బీఆర్ఎస్ కోరుకుంటున్నారు. చేసిన అభివృద్ధి 6 గ్యారంటీ అన్నారు. 6 గ్యారంటీలో ఒకటే గ్యారంటీ వచ్చింది, బస్సు గ్యారంటీ. ఆ బస్సు గ్యారంటీలో ఆడేళ్ళకి ఫ్రీ పెట్టిండు, మొగలికేమో డబుల్ ఛార్జీ పెట్టిండు, అది కరెక్ట్ లేదు. తులం బంగారం అన్నాడు, తులం బంగారం లేదు. కళ్యాణ లక్ష్మి అన్నాడు, కళ్యాణ లక్ష్మిగా చాలా మందికి వస్తాయి.
మీకు 6 గ్యారెంటీలలో ఒక్కటి కూడా రాలేదా?
ఒక్క గ్యారంటీ కాదమ్మా, మనం మన కళ్ళతో చూస్తున్నాం కదా, మనం చెప్పుడే కన్నా మన కళ్ళతో చూస్తున్నాం కదా, ఏమొచ్చింది చెప్పండి ఒకసారి. బస్సు ఫ్రీ తప్పించి వేరేది ఏం లేదు. హాస్పిటల్ అన్నారు 10 లక్షలు అన్నారు, మా ఏం జీరో. మళ్ళా తులం బంగారం అన్నాడు, ఎటుపోయింది? ఆడేళ్ళకి 2000 అన్నారు, అదిగా లేదు. ఏది చేసినా అమలు అనేది గ్యారంటీ సరిగా లేదు. అందుకే జనాలుగా బీఆర్ఎస్కే కోరుకుంటారు.
మరి ఇప్పుడు బీఆర్ఎస్ గెలుస్తాదంట.
బీఆర్ఎస్ 100% గెలుస్తుంది. ఎందుకంటే నేను బీఆర్ఎస్ అంటే నేను వ్యక్తిత్వం నాడి అడిగిన, ఇలా ప్రతి ఇంటికి అడగండి, ప్రతి వాడకు అడగండి, ఇలా బీఆర్ఎస్ అంటేనే నెంబర్ 1 ఖచ్చితంగా 100% గెలుస్తుంది. గోపీనాథ్ చేసిన అభివృద్ధి మాత్రం చాలా బాగుంది. వాళ్ళకు ఇంటింటికి అడగండి, మీకు ఏం పని కాలేదని ఒకసారి అడగండి, ఖచ్చితంగా వాళ్ళు చెప్తారు.
సరే, ఇప్పుడు 6 గ్యారెంటీలల్లో ఒకటే వచ్చింది, మిగతా 5 రాలేవన్నీ మీరు కోపంతో బీఆర్ఎస్ గెలుస్తా అంటున్నారా లేకపోతే?
కోపం తని కాదు, గల్లీలో పోయిన చిన్న పొరని అడిగి చెప్తారు, ఏమొచ్చిందిరా బాబు అంటారు. మహిళకు స్కూటీ అన్నాడు, వచ్చిందా?
ఓకేనా? 2500 అన్నాడు, వచ్చిందా? రాలే. తులం బంగారం అన్నారు, రాలే. అభివృద్ధి ఏముంది? డబుల్ బెడ్రూమ్ అన్నారు, ఎవరికి వచ్చింది చెప్పండి? కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్లే ఉన్నాయి. ఈయన కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఒక 2 డబుల్ బెడ్రూమ్ ఎవరికైనా ఇచ్చిండా? 5 లక్షలు మీ స్కీమ్ అన్నాడు, ఎవరికైనా వచ్చింది? 5 లక్షలు ఏమొచ్చింది? విద్య వైద్య తప్పించి జీరో ఉంది. ఇది మా దగ్గర కన్ఫర్మ్ మేడం.
Thank you. ముందుగా BRS Congress అంటే మీరు ఏం చెప్తారు?
ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ఏ. ఇక్కడ సునీతమ్మ, మాగంటి సునీతమ్మ అత్యంత మెజార్టీతో ఇక్కడ గెలిచి మేము తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారికి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు మాగంటి మేడంని గెలిపించడానికి రీజన్ ఓన్లీ జాలి వల్లనే మేము అమ్మకి ఓటేసి గెలిపిస్తామని కొంతమంది అంటున్నారు, కార్యకర్తలు కానీ అభ్యర్థులు కానీ. సో మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఒక మాట తీసుకుందాం. పొన్నం ప్రభాకర్ వాళ్ళ తండ్రి చనిపోతే ఏమో అప్పుడు సానుభూతి ఏం లేదు. ఏందంటే ఇప్పుడు ఇన్ని రోజులు భర్తని ఈమె ఇంట్లో ఉండి భర్త బయట రాజకీయం చేసి ఇంటికి వచ్చినప్పుడు భార్య ఏం చేసినావు, ఏం డెవలప్మెంట్ చేసినావు అని అడుగుతుంది. అడిగినప్పుడు ఈమె కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఎందుకంటే ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇంటికి ఎవరు పెద్ద దిక్కు? భర్తనే కాబట్టి భర్తకు ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు భర్త లేనప్పుడు ఇన్ని రోజులు భర్త దగ్గర ఉన్నోడు దూరమైనప్పుడు ఏమవుతుంది? ఆమె గుర్తొచ్చి ఏడ్చి ఉంటుంది. కానీ వీళ్ళ లెక్క నీచ నికృష్ట రాజకీయాలు అయితే చేస్తలేము కదా మేము. సానుభూతి ఓట్లు పడుతున్నాయి, ఆ ఓట్లు పడుతున్నాయని కాదు. సానుభూతి ఓట్లు ఇక్కడ ఏం వేయరు. బీఆర్ఎస్ పార్టీకి ఏంటంటే 3 టైమ్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు డెవలప్మెంట్ చేసిండు కాబట్టి అక్కడ నుండి 10 ఏళ్ళ పాలనలో ఈడ ప్రజలకు ఏమేమి చెందినాయో అవన్నీ వాళ్ళకి తెలిసి కాబట్టి ఇక్కడ ఓటేయడానికి జరుగుతుంది.
సరే, మీరు ఇప్పుడు ఈ క్యాంపెయిన్లలో ఇన్ని రోజులు చూస్తున్నారు కాబట్టి మరి ఇక్కడ జనాలు ఎలాంటి చేంజెస్ రావాలని కోరుకుంటున్నారు?
ఇక్కడ ఒకటే ప్రాబ్లం ఉంది, the roads and water drainage problem ఉంది. ఈ రెండు ప్రాబ్లంలు అయిపోతే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం బంగారు నియోజకవర్గం అవుతుంది.
Thank you. Okay, me proper ఇదేనా?
ఇక్కడ పుట్టి పెరిగింది ఇక్కడ.
ఎన్ని ఇయర్స్ నుండి ఉంటారు ఇక్కడ? మరి ఇప్పుడు మీరు ఇక్కడ ఈ షాప్ ఇది మొత్తం పెట్టుకున్నారు, ఇక్కడ ఎప్పుడు చూసినా వాటర్ ఫ్లో అవుతూ ఉంటాయి కదా.
అవునండి.
మరి మీరు ఓటు ఇప్పుడు ఎవరికి వేసినారు?
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి వేస్తామండి మేము.
ఆహా, ఎవరికి వేసినారు?
ఇంతకుముందు కూడా బీఆర్ఎస్కే వేస్తాం, ఇప్పుడు కూడా బీఆర్ఎస్కే వేస్తాం. కాంగ్రెస్
మరి రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
ఏం బాగలేదమ్మా, ఏం బాగలేదు, ఏం రాలేదు, అన్ని జీరో, అన్ని జీరో.
ఏం బాగాలేదు. 6 గ్యారంటీలు వచ్చినాయా? అన్ని జీరో. మరి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందా? మీరు ఎవరు ఓటేయాలనుకుంటున్నారు?
గెలుస్తుంది పక్కా. బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తాం.
10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ వాళ్ళు ఏం పట్టించుకోలే మా కాలనీ గురించి, మా కృష్ణానగర్ గురించి, ఇందిరానగర్ పై నుంచి పోలీస్ లైన్ నుంచి మన ఫిలిం నగర్ నుంచి అంతా వాటర్ అంతా ఇక్కడే వస్తుంది.
మా అమ్మాయి మోరీలన్నీ రిపేర్ చేస్తుంది ఎప్పుడు ఎప్పుడు.
అయితే BRS పార్టీ పట్టించుకోలేదు అంటున్నారు మీరు.
టీఆర్ఎస్ వాళ్ళు పట్టించుకోలే అస్సలు. మా కాలనీ గురించి చాలా ఏం డెవలప్మెంటే లేదు, ఏం డెవలప్మెంటే లేదు.
సరే, మీకు ఏదైతే రేవంత్ రెడ్డి 6 గ్యారెంటీలు ఇస్తామని చెప్పినారో వచ్చినాయా ఒక గ్యారెంటీ?
అది పబ్లిక్ అంతా తెలుసు, ఎన్ని గ్యారంటీలు వచ్చినా పబ్లిక్ తెలుసు,
మరి రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
ఎట్లుందో అది కూడా పబ్లికే తెలుసు. మనం దేని గురించి చెప్పకూడదు.
మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ చెప్పండి.
మంచిగా చేయాలి, మా కాలనీ మట్టుకు మంచిగా చేయాలని మా ఉద్దేశం.
మీరు ఇక్కడే ఉంటారా?
మేము సొంతం 2-3 ఇండ్లు ఉన్నప్పటి నుంచి కృష్ణానగర్లో ఉంటున్నాం. అన్నపూర్ణ స్టూడియో రోడ్ వేసినప్పటి నుంచి ఉంటున్నాం మేము. పంప్ హౌస్లో మా ఆయన వాటర్ వర్క్స్లో డిపార్ట్మెంట్లో పనిచేసేది.
ఓకే.
మా హస్బెండ్ కూడా వర్క్ ఇన్స్పెక్టర్గా చేసిండు వాటర్ వర్క్స్లో. అయితే ఈ కాలువ గురించి కూడా అప్లై చేసిండు, శాంక్షన్ అయింది. కానీ ఇంకా చేయాలంటే ఇప్పుడు వర్షాకాలం కదా, ఎప్పుడు నీళ్ళే ఎప్పుడు నీళ్ళే. 3 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ వాళ్ళు అస్సలు పట్టింపే లేదు, పట్టింపే లేదు. చెప్పండి మీరే, ఎక్కడ ఓటేయాలో ఎక్కడ ఏం చేయాలో.
సరే, ఇప్పుడు మీకు ఎలాంటి అభివృద్ధిగా చేంజ్ చేయాలని చెప్తారు?
ఇప్పుడు మాకు మెయిన్ ముఖ్యం ఈ కాలువది ప్రాబ్లం, ఈ కాలువది ప్రాబ్లం.
కాలువలు.
మొన్న మొన్న అయితే మొత్తం బండ్లు కొట్టుకుపోయినాయి, స్టాండ్లు కొట్టుకుపోయినాయి మావి వర్షాకాలం.
మనుషులు కొట్టుకోపోతారు ఈ వాటర్కి.
మనుషులు కూడా కొట్టుకుపోయారు, బండ్లు స్టాండ్లు ఇవన్నీ కొట్టుకుపోతే ఏమున్నాయి ఇక్కడ పెట్టడానికి ఉండదు. 4 నెలలు అయితే ఏముండదు ఇక్కడ పెట్టడానికి, చాలా ఇబ్బంది అవుతుంది. అంటే ఇక్కడ డ్రైనేజీ కనెక్షన్ అయితే సరిగా లేదు. మెయిన్ రోడ్స్ పెద్దగా వేస్తే బాగుంటాయి.
ఓకే, అయితే ఇక్కడ రోడ్ల గురించి ప్రాబ్లం అవుతుంది అంతే.
రోడ్ల గురించి
ఇక్కడ వాటర్ రోడ్ గురించి మాకు ప్రాబ్లం 10 సంవత్సరాల నుంచి లేదు.
తాగే నీళ్లు బాగుంటాయి ఇక్కడ? తాగడానికి నీళ్లు.
వాటర్ బాగానే ఉంటుంది మాకు. వాటర్
వర్షాకాలం చాలా ఇబ్బంది అవుతుంది, అడుగు పెట్టేటట్టు ఉండదు ఇక్కడ, చాలా ఇబ్బంది అవుతుంది.
రోజు పక్కనే ఉంటుంది కాలువ.
ఓకే, ఇవి కాకుండా
ఈరోజు వర్షం పడలేదు, ఇప్పుడు వారం రోజుల నుంచి వర్షం లేదు కాబట్టి ఇప్పుడు పడతలేదు.
ఇప్పుడు కూడా వర్షం చినుకులు పడ్డే భయమైంది మాకు, మేము వెళ్ళిపోదాం అనుకున్నాము, మళ్ళీ ఆగినాం.
ఇప్పుడు కొంచెం చినుకులకే చూడండి, ఇప్పుడు ప్రాబ్లం అంతా ఎంత ఉందో, కొంచెం చినుకులకే అంత కిచడి కిచడిగా ఉంది.
వర్షం వచ్చిందంటే మినిమం 3 గంటలు 4 గంటలు.
టీఆర్ఎస్ వాళ్ళు అస్సలు పట్టించుకోవాలి, మా ఇంటి గోపీనాథ్ అస్సలు పట్టించుకోవాలి మా కాలువ గురించి, మా కృష్ణానగర్ గురించి.
ఈ
ఏమంటే ఏమని చేయలే. గెలిచిందంటే ప్రతి గల్లీ గల్లీ తిరగాలి, ప్రజల సేవ చేయాలి. ఎవరైనా కానీ, ఏ పార్టీ వాళ్ళు గెలిచినా కానీ ప్రజల సేవ చేయాలి. ఓటేసేది ఎందుకు? ప్రజల సేవ చేయనీకే కదా.
సరే, ఇప్పుడు ఈ రోడ్లు కాకుండా ఇంకేమైనా ఉందా మరి చెప్పాలనుకున్నా?
మాకు మెయిన్ రోడ్ల ఎక్కువ ఉంది ప్రాబ్లం. గల్లీ గల్లీకి కూడా అన్ని వెహికల్స్ పార్కింగ్ లేకుండా పెడతారు. లాస్ట్కు ఉన్న వాళ్ళకి ఒక అంబులెన్స్ కూడా రాదు. మా గల్లీలో అయితే అంబులెన్స్ రాదు, ఆటో కూడా రాదు. అంత ఇంత ఇంత జరిగి 20 ఫీట్ల రోడ్డు అసలు 15 ఫీట్లు కూడా లేదు. అది కూడా ప్రాబ్లమే ప్రతి గల్లీకి. ఈ ప్రాబ్లమ్స్ గెలిచిన వాళ్ళు చేయాలని మా ఉద్దేశం.
ఓకే అమ్మా, ఓకే.